మొంథా తుఫాను కారణంగా అప్పట్లో పాఠశాలలకు సెలవులు ప్రకటించిన కారణంగా ఆ రోజున రెండవ శనివారాలలో పనిచేయాలని ప్రభుత్వం ఆదేశించిందని మండల విద్యాశాఖ అధికారి కావిడి వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల వ్యాప్తంగా ప్రభుత్వ ఎయిడెడ్ ప్రైవేట్ పాఠశాలలు రెండవ శనివారం నాడు తెరుచుకోనున్నాయి. రెండవ శనివారం నాడు తుఫాను ముందు పాఠశాలలకు సెలవులు ఉండేవి. అకాల తుఫాను రావడం 4 రోజుల పాటు పాఠశాలలకు సెలవులు ప్రకటించిన విషయం తెలిసిందే. ఆ సెలవులను విద్యా సంవత్సరానికి భర్తీ చేస్తూ రెండవ శనివారాలు విధులు నిర్వహించాలని జిల్లా విద్యాశాఖ అధికారులు ఆదేశించినట్లు కొమరోలు మండల విద్యాశాఖ అధికారి కావిడి వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు అనగా నవంబర్ 8వ తేదీన రెండవ శనివారం, అలాగే డిసెంబర్ 13వ తేదీన రెండవ శనివారం, వచ్చే సంవత్సరం జనవరి 25 రెండవ శనివారం నాడు, ఫిబ్రవరి 14 రెండవ శనివారం నాడు, మార్చి 14 రెండవ శనివారం నాడు పాఠశాలలో పని దినాలలో ఉండాలని, విధులకు ఉపాధ్యాయులు హాజరు కావాలని ప్రభుత్వం మరియు జిల్లా అధికారులు ఆదేశించినట్లు ఈ సందర్భంగా ఆయన తెలిపారు.